పోతున్నారు. ట్రంప్ చెప్తున్నారు, స్త్రీలు భారతదేశం పక్కకి వెళ్ళమాకండి, అక్కడ మీకు రక్షణ లేదంటున్నారు. భారతదేశానికి ఇంత అవమానం ఏర్పరుస్తున్నారు. ఇది మోడీ గారి పరిపాలన విధానం. ఈ పరిపాలన విధానాన్ని మార్చుకోవాలా, లేకపోతే ప్రజలు ప్రజలు మార్చాలా? ఈవీఎంలు ఉన్నంత వరకే ప్రజలు ఏం చేయలేరు. ప్రజాస్వామ్యం పోవాలా ఉన్నట్టే ఈవీఎం కాలం పోవాలి. మనం ఇంతకు ముందు పాత పద్ధతిలో ఓట్లు వేసే విధానం బ్యాలెట్ బాక్స్ సిస్టమ్ రావాలి. అదే నిజమైన ప్రజాస్వామ్యాన్ని ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుందని గుర్తించి మీరందరూ డబ్బుకి ఓటు నమ్ముకోకుండా నీతికి నిజాయితీకి ఓటు వేసి, వ్యక్తికి వ్యక్తిత్వానికి ఓటు వేసి, ఈ తప్పు చేసిన పార్టీలను మళ్ళీ న్యాయపరిచి గెలిపించకుండా ఇంటికి పంపించండి. యాభై కోట్లు వంద కోట్లు ఖర్చు పెట్టి ఒక ఎమ్మెల్యే అయ్యి వీళ్ళు మీకోసం నీతిగా నిజాయితీగా ఉంటారని ఎలా నమ్ముతున్నారు? డబ్బులు తీసుకుని ఓట్లేసే ఇది మాత్రమే కాదు, పథకాలకు ఓట్లేయమాకండి. విద్యనివ్వమని చెప్పండి, వైద్యాన్ని ఇవ్వమని చెప్పండి, ఉపాధి ఇవ్వమని చెప్పండి. వాళ్ళ పిల్లలకి, మన పిల్లలకేమో సాధారణ నాడు నేడు పథకంలో గతి లేదు, వాళ్ళ పిల్లలకి కార్పొరేట్ విద్య. మన పిల్లలకి ప్రభుత్వ ఆసుపత్రిలో గతి లేదు వైద్యం, వాళ్ళ పిల్లలకి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లో వైద్య విధానం, ఫారిన్ వైద్య విధానం. వీళ్ళు నాయకుల, వీళ్ళు దేశాన్ని తనకంటే బిడ్డలు మిగతా వాళ్ళకంటే గొడ్డులా? బిడ్డలందరూ ముద్దు బిడ్డలే కదా. ప్రజలారా గుర్తించండి, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలంటే ఓటును అమ్ముకోకుండా ఓటుని సరిగ్గా ఉపయోగించి ప్రజాస్వామ్య రక్షణే ప్రజల రక్షణ, ప్రజల రక్షణే ప్రజాస్వామ్య రక్షణ. స్త్రీ రక్షణ లేని స్వాతంత్రం స్వాతంత్రం కానే కాదు. స్త్రీ రక్షణ స్వతంత్ర లక్ష్యం, స్వతంత్ర మార్గమని గుర్తించండి. వందే మాతరం, జై హింద్.